తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి నుండి తెనాలి శాసనసభ నియోజకవర్గ సారథ్యం మీరు చేపట్టాలని ఇరు పార్టీల అధినాయకుల ద్వయం తీసుకున్న నిర్ణయానికి సమీకృత ఆమోదం తెలుపుతూ ఎన్నికల బరిలో అఖండమైన ఆధిక్యతతో మీరు విజయం సాధించడానికి ఇకపై రెండు పార్టీల శ్రేణులు కార్యోన్ముఖులై సమిష్టి కృషితో మిమ్మల్ని గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి, అదేవిధంగా చంద్రశేఖర్ గారిని ఎంపీ, మనోహర్ గారిని ఎమ్మెల్యే చేయాలి. ఇందులో డిస్ప్యూట్ ఏం లేదు. నేను చెప్పే దాంట్లో ఎక్కడ తప్పు జరిగినా సాయంత్రానికి నాకు ఫోన్ వచ్చింది. వెరీ ప్లెయిన్గా చెప్తున్నా మీ అందరికీ, నేను ఇక్కడ ఉన్నంతకంటే కూడా డబల్ పనిచేసి ఇది నాయకత్వం అని చెప్పి అనిపించుకోండి. బ్రాండ్ అంటే బ్రాండ్ లాగా ఉండాలి. మా రఘురామయ్య బ్రాండ్ కాదు, మన బ్రాండ్ లాగా ఉండాలి. మన బ్రాండ్ అంటే బ్రాండ్ లాగా ఉండాలి, నేను వేరేగా అంటాం కాదు. పోటీ ఎవరయ్యా అంటే మనకు మంగళగిరి. ఇవాళ డిక్లేర్ చేస్తా ఉన్నా, మంగళగిరి నియోజకవర్గం కంటే ఒక్క ఓటైనా ఎక్కువ తీసుకురావాలి. మన దమ్ము, ధైర్యం, సాహసం, తెలుగుదేశం పార్టీ సత్తా చూపించినప్పుడే నిజమైన గౌరవాన్ని తెలుగుదేశం పార్టీకి ఆలపాటి రాజాకి ఇచ్చినట్టయింది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. చంద్రశేఖర్ గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయో పొత్తు తరఫున మన పార్టీ అభ్యర్థిగా మన పొత్తు తరఫున ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో శాసనసభ్యుడికి కూడా అన్ని ఓట్లు వచ్చినప్పుడే నిజమైన న్యాయం మనం ఈ పార్టీకి పట్ల విధేయతతో ఉన్నాం అనేది మనం తెలియజెప్పిన వాళ్ళు అవుతామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఈ పార్టీ పట్ల విధేయత, ఈ పార్టీ పట్ల నమ్మకం, ఈ పార్టీ పట్ల విశ్వాసం, మన నాయకుడి పట్ల గౌరవం ఎవరికైనా ఉంటే ఏ ఒక్కరు కూడా రెండో చూపు చూడటానికి వీల్లేదు అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.
సీఎంగా చంద్రబాబు, ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేగా నాదెండ్ల మనోహర్ను గెలిపించి తెలుగుదేశం పార్టీ సత్తా చూపించినప్పుడే మీరు నిజమైన గౌరవం నాకు ఇచ్చినట్లని పేర్కొన్నారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తెనాలి ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ ఆత్మీయ పరిచయ సమావేశంలో ఆలపాటి ప్రసంగించారు. ఎంపీ అభ్యర్థికి తెనాలి నియోజకవర్గంలో ఎన్ని ఓట్లయితే వచ్చాయో, పొత్తులో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నాదెండ్ల మనోహర్కు అన్ని ఓట్లు వచ్చినప్పుడే తెలుగుదేశం పార్టీకి మనం న్యాయం, విధేయతతో ఉన్నట్లు తెలియజెప్పిన వాళ్ళమవుతామని పేర్కొన్నారు ఆలపాటి. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ని తెనాలి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ క్యాడర్కు పరిచయం చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి చంద్రశేఖర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఒకరినొకరు పొత్తులో భాగంగా కలిసిమెలిసి ఉంటేనే మనం విజయం సులువుగా సాధించగలమని పేర్కొన్నారు చంద్రశేఖర్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి, అదేవిధంగా చంద్రశేఖర్ గారిని ఎంపీ, మనోహర్ గారిని ఎమ్మెల్యే చేయాలి. ఇందులో డిస్ప్యూట్ ఏం లేదు. నేను చెప్పే దాంట్లో ఎక్కడ తప్పు జరిగినా సాయంత్రానికి నాకు ఫోన్ వచ్చింది. వెరీ ప్లెయిన్గా చెప్తున్నా మీ అందరికీ, నేను ఇక్కడ ఉన్నంతకంటే కూడా డబల్ పనిచేసి ఇది నాయకత్వం అని చెప్పి అనిపించుకోండి. బ్రాండ్ అంటే బ్రాండ్ లాగా ఉండాలి. మా రఘురామయ్య బ్రాండ్ కాదు, మన బ్రాండ్ లాగా ఉండాలి. మన బ్రాండ్ అంటే బ్రాండ్ లాగా ఉండాలి, నేను వేరేగా అంటాం కాదు. పోటీ ఎవరయ్యా అంటే మనకు మంగళగిరి. ఇవాళ డిక్లేర్ చేస్తా ఉన్నా, మంగళగిరి నియోజకవర్గం కంటే ఒక్క ఓటైనా ఎక్కువ తీసుకురావాలి. మన దమ్ము, ధైర్యం, సాహసం.
తెలుగుదేశం పార్టీ సత్తా చూపించినప్పుడే నిజమైన గౌరవాన్ని తెలుగుదేశం పార్టీకి ఆలపాటి రాజాకి ఇచ్చినట్టయింది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. చంద్రశేఖర్ గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయో పొత్తు తరఫున మన పార్టీ అభ్యర్థిగా మన పొత్తు తరఫున ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో శాసనసభ్యుడికి కూడా అన్ని ఓట్లు వచ్చినప్పుడే నిజమైన న్యాయం మనం ఈ పార్టీకి పట్ల విధేయతతో ఉన్నాం అనేది మనం తెలియజెప్పిన వాళ్ళు అవుతామని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. రాజా గారికి సీటీ లేదనో లేకపోతే ఏం జరిగిద్దో చూసిన తర్వాత చేద్దాంలేనో వెనకబడిపోయామని చెప్పి ఇంకోటి బాధపడు, ఇది పార్టీ తత్వం కాదు. పార్టీ ఏది నిర్ణయించిందో, పార్టీ ఏది తీర్మానం చేసిందో అధిష్టాన నిర్ణయమే మన శిరోధార్యం అని చెప్పి. పొత్తు అనివార్యం కాబట్టి, పొత్తును ఆహ్వానించాం కాబట్టి, పొత్తు అనేది ఒక చారిత్రాత్మకమైన అంశం కాబట్టి ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి పొత్తులో మన సీటు కోల్పోవడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు నేను మీ అందరికీ మనవి చేసేది, ఏది ఏమైనప్పటికీ మనకి నష్టం జరుగుతూ ఉంది. ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలం ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోయింది, క్యాడర్ నష్టపోయింది. ఆఖరికి మన యొక్క నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుల్ని అక్రమంగా నిర్బంధించినటువంటి 53 రోజుల సంఘటన ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంలో. అదే సందర్భంలో మన నాయకుడి యొక్క కుటుంబాన్ని కూడా ఎన్ని రకాలుగా దూషించారు అనేది కూడా మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఈ పార్టీ పట్ల విధేయత, ఈ పార్టీ పట్ల నమ్మకం, ఈ పార్టీ పట్ల విశ్వాసం, మన నాయకుడి పట్ల గౌరవం ఎవరికైనా ఉంటే ఏ ఒక్కరు కూడా రెండో చూపు చూడటానికి వీల్లేదు అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. 3 రోజుల కిందట బాబు గారిని కలిసా, పరిస్థితులు విశదీకరించా. ఈరోజు చిన్నబాబును కలిసా. వాళ్ళు అన్నమాట ఒకటే, నీ గురించి నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం కానీ మా దగ్గర లేదు, నీకు ఏం చేయాలో అనేది మాకు వదిలిపెట్టు అని చెప్పి చెప్పినటువంటి మాటలనే మీకు చెప్పాలనుకుంటున్నాను. అందుకనే మీరు నా గురించి చింతపడద్దు.
నా జీవితంలో ఆఖరి శ్వాస ఉన్నంత వరకు కూడా నేను ఎక్కడున్నా మిమ్మల్ని వదిలిపెట్టను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. మీ సమస్య ఎప్పుడున్నా నాకు తెలియకుండా మీకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పరిష్కరించకుండా ఉంటే ఆ సమస్య పరిష్కరించడానికి ఆలపాటి రాజా ఆ ఇంట్లో ఉంటాడని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తాను. అంటే why not 175 అంటా ఉన్నారు. ఈ మధ్య తగ్గింది. మామూలుగా మీసాలు తిప్పారు, మామూలుగా తొడలు కొట్టారు, చిటికలేశారు, కళ్ళు మూస్తే తెరిసే లోపల ఎలక్షన్ అయిపోద్దన్నారు. రకరకాలుగా మాట్లాడినట్టు అన్నీ కూడా మనం 4 సంవత్సరాల 10 నెలల నుంచి వీక్షిస్తున్నాం. మరి మన చెవులు చిల్లులు పడేలాగా చెప్పిందే చెప్పినటువంటి మాటలు వింటా ఉన్నాం. ఈ రోజున పరిస్థితి తారుమారయ్యే పరిస్థితి వచ్చిందనేది వాళ్ళకు కూడా అర్థమైంది. ఇవాళ నోరు పెగలట్లా, ఎందుకంటే చేసిన మోసాలు, జరిగిన నష్టాలు, ఈ రోజున ఈ రాష్ట్రం అభద్రతా భావానికి ఎందుకు గురైంది అనే దానికి, ఈ రాష్ట్రం ఏ రకంగా కూడా అభివృద్ధి కాకుండా చేసినటువంటి అభివృద్ధి నిరోధకులుగా, చరిత్రహీనులుగా ఈనాడు మనకు కనపడే పరిస్థితి కళ్ళకి కట్టినట్టుగా ఈ రోజున కనపడుతున్నటువంటి దృశ్యం. రాజధాని లేని రాష్ట్రంగా, ప్రాజెక్టు లేని రాష్ట్రంగా, పరిశ్రమలు లేని రాష్ట్రంగా, నిరుద్యోగం ప్రబలిపోయే రాష్ట్రంగా, మహిళలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోని రాష్ట్రంగా, అప్పుల రాష్ట్రంగా ఈ రోజున ఒకటేమిటి అన్నిటినీ కూడా నాశనం చేసి, వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి రాజ్యాంగాన్నే తిరిగి రాయాలనే ఆలోచన కలిగినటువంటి ప్రబుద్ధులు ఈ 5 సంవత్సరాలని మనం పాలించినందుకు సిగ్గుపడాలో, ఏడవాలో, నవ్వాలో తెలియనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని ఉంచినందుకు జగన్మోహన్ గారికి హ్యాట్సప్ చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే 151 మందిని గెలిచి ఇవాళ 151లో ఏ సంఖ్య అనేది వాళ్ళు కోరుకోవటం తెలియక కోరుకోవటం, ఏ సంఖ్యను కోరుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఈనాడు ఈ రాష్ట్ర పాలన చేశారంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకెక్కడా ఉండదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా.
గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి రాష్ట్ర పరిణామాలు చూసి భరించలేక నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. మీరు చూస్తూ ఉన్నారు గల్లా జయదేవ్ గారిని. వాళ్ళ ఫాదర్ ఆయన కూడా ఒకప్పుడు ఎన్ఆర్ఐ. ఆయన ఇక్కడ 1980లో ఆ రోజుల్లో ఒక బిజినెస్ పెట్టాలంటే చాలా కష్టమైన పని. ఇప్పుడున్నంత సొఫిస్టికేషన్ లేదు. అయినప్పటికీ ఆయన వచ్చి ఒక రూరల్ ప్లేస్లో రూరల్ అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించడానికి ఆయన ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు. ఎవరన్నా నాకు తెలియదు మీరు ఎంతమంది చూశారో కానీ ఆ ఇండస్ట్రీకి వెళ్ళి అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇండియాలోనే అతి తక్కువ ఇండస్ట్రీస్ అంత అద్భుతంగా ఉంటాయి. అవి చెయ్యాలి అంటే దానికి ఒక కఠోర శ్రమ కావాలి. అది అలాంటివి చేసిన మాలాంటి వాళ్ళకు తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆయనకి వీటి విలువ తెలియదు. 15-16 వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు అక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరి గురించి ఆలోచించకుండా కొన్ని వేల కోట్ల రూపాయల ట్యాక్సులు కడుతున్నారు గవర్నమెంట్కి. అవి ఆలోచించకుండా కేవలం దాన్ని బలహీనతగా చూసుకొని వారిని వేధించి ఆయన ఇప్పుడు గెలిచే అవకాశం ఉన్నా కూడా గెలవనీయకుండా ఈరోజు రాష్ట్రం నుంచి పంపించే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటివన్నీ చూడలేక, అదేవిధంగా మీరు చంద్రబాబు నాయుడు గారిని చూశారు. మరి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ఏ విధంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. ఆంధ్ర మన ఇండియాలో ఇన్ని రాష్ట్రాలుంటే ఒక్క హైదరాబాదే ఇంత అద్భుతంగా ఎందుకుంది? అది ఎవరి వల్ల అయింది? చంద్రబాబు నాయుడు గారి వల్ల. మరి ఆయన 40 సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం గొడ్డు చాకరీ చేస్తే ఆయనకి ఏం దొరికింది అంటే 50 రోజుల జైలు శిక్ష. ఈ జైలు శిక్ష కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఆయన్ని A39గా పెట్టి మొదటి వాళ్ళందరికీ 30 రోజులు బెయిల్ వస్తే మీరు కావాలని ఇవన్నీ చేశారు. చేసినప్పుడు మరి మాలాంటి వాళ్ళం మేము ఉండలేకపోయాం. ఇలాంటివి ఎన్నో అరాచకాలను సహించలేక మీరు చూస్తున్నారు గంజాయి రోడ్లు. ఈ రోడ్లు అమెరికా నుంచి ఇండియాకి ఫాస్ట్గా రావచ్చేమో కానీ విజయవాడ నుంచి తెనాలికి రాలేము. ఈరోజు ఇంత ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో మాలాంటి సక్సెస్ వచ్చినటువంటి వ్యక్తులు ముందుకు రాకపోతే ఈ సమాజం చాలా గడ్డు పరిస్థితి ఉంటుంది, ఆంధ్ర ప్రజలు అడుక్కు తినే స్టేజ్కి తీసుకొస్తారు అనేటువంటివి ఆలోచించి మేము ఈరోజు సొంత ప్రయోజనాలను మానుకొని వ్యక్తిగతంగా ఎంత నష్టపోయినా సరే మమ్మల్ని పెంచిన ఈ రాష్ట్ర ప్రజల గురించి మేము ముందుకు వచ్చాం. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారు అనేది. మరి లోకేష్ గారు ఎండనక వాననక 3000 కిలోమీటర్ల పైన ఆయన పాదయాత్ర చేస్తూ ఉన్నారు. పొద్దున సాయంత్రం వీకెండ్ అని లేదు, మనుషులను కలుస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంతా బ్యాక్ ఎండ్ ఆయనే. మరి ఇవన్నీ చేసి పెడుతూ శంఖారావం సభలు చేస్తూ ఆయన మంగళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆయన పడుతున్నటువంటి కష్టం అతి తక్కువ మందికి తెలుసు, ఆయన ఎంత కష్టపడతారు అనేది. అదేవిధంగా వ్యక్తిగతంగా చాలా గొప్ప వ్యక్తి మన లోకేష్ గారు. ఆయనలో కల్మషం అంటూ ఉండదు, బ్లాక్ అండ్ వైట్, ఒకటి ఏది ఉంటే అది చెప్పేస్తారు ఆయన. సో అలాంటి వ్యక్తులు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మీరు ఈరోజు చూస్తున్నారు, ఆయనకు కూడా సినిమాల్లో 50 కోట్లు 100 కోట్లు వస్తాయి ఒక సినిమా తీసుకుంటే. అయినప్పటికీ అవన్నీ వదులుకొని రాష్ట్రం గురించి ప్రతి అడ్డమైన వాడి చేత బూతులు తిట్టించుకుంటూ కలిసి ఈరోజు ముందుకు వెళ్ళే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్తారు. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే ఇవన్నీ కేవలం ఎవరికి జరగక కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి. అదేవిధంగా అలాంటి సిచ్యువేషన్ ఈరోజు ఇక్కడ వచ్చింది. ఈరోజు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన రాజకీయాలు ఆలోచించకుండా రోడ్డు మీదకి వచ్చారు.
కాబట్టి ఇది ఒక రాజనీతి, పొత్తు ధర్మం అనేది రాజనీతి. మనం ఎదుటివారు సహాయం చేసినప్పుడు మనం పరిపూర్ణంగా సహాయం చేయటం అనేది ఒక మనిషి లక్షణం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మనోహర్ గారికి పరిపూర్ణంగా 100% ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. సో ఇవి కాకుండా నేను వ్యక్తిగతంగా ఏం చేయాలనుకుంటున్నాను అంటే, ఇక్కడికి వచ్చిన ఎందుకు అంటే, గుంటూరు పార్లమెంట్ అనే దాన్ని మీరు ఇండియాలో నంబర్ 1 పార్లమెంట్గా చేయబోతున్నాను నేను. అది మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు ఎలా చేస్తాను అని. నేను అమెరికాలో ఒక చిన్న స్టేజ్ నుంచి అక్కడ తీసుకెళ్ళినప్పుడు కూడా నాకెవరూ మెంటర్స్ లేరు, అక్కడ ఒంటరిగా వెళ్ళాం. అయినా రూపాయి డబ్బు లేకుండా కూడా ఈ స్థితికి తీసుకొచ్చాను. సో ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి నాకు ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఈ సమాజానికి ఏమి కావాలి, ఎందుకంటే నేను ఒక మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నాను. నేను పెరిగిన వాతావరణంలో నాకు ఉన్నటువంటి స్నేహితులందరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు. వారు ఎలా ఆలోచిస్తారో తెలుసు, వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసు. నాకు తెలిసినంత వరకు మాకు కులాలు మతాలు లేవు. ఎందుకంటే నేను అమెరికా పోయినప్పుడు నన్ను పెంచి పోషించింది ఇద్దరే, ఒకళ్ళు వైట్ పీపుల్, రెండు ఒకళ్ళు బ్లాక్ పీపుల్. వాళ్ళ వల్లే నేను ఈరోజు ఇక్కడ ఈ స్థితికి ఉన్నాను. కాబట్టి ఎవరో నా ముక్కు మొహం తెలియని వాళ్ళు నన్ను ఇంత పెద్దగా చేసినప్పుడు నన్ను పెంచి పోషించిన నా ప్రజలని సమానంగా చూసేంతటువంటి విఘ్నత ఉన్న వ్యక్తిని నేను. కాబట్టి మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను అన్ని వర్గాల ప్రజలకి ఏది అయితే చేయగలను శక్తి మేరకు ప్రతి క్షణం మీకోసం పాటుపడతానని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి, అదేవిధంగా చంద్రశేఖర్ గారిని ఎంపీ, మనోహర్ గారిని ఎమ్మెల్యే చేయాలి. ఇందులో డిస్ప్యూట్ ఏం లేదు. నేను చెప్పే దాంట్లో ఎక్కడ తప్పు జరిగినా సాయంత్రానికి నాకు ఫోన్ వచ్చింది. వెరీ ప్లెయిన్గా చెప్తున్నా మీ అందరికీ, నేను ఇక్కడ ఉన్నంతకంటే కూడా డబల్ పనిచేసి ఇది నాయకత్వం అని చెప్పి అనిపించుకోండి. బ్రాండ్ అంటే బ్రాండ్ లాగా ఉండాలి. మా రఘురామయ్య బ్రాండ్ కాదు, మన బ్రాండ్ లాగా ఉండాలి. మన బ్రాండ్ అంటే బ్రాండ్ లాగా ఉండాలి, నేను వేరేగా అంటాం కాదు. పోటీ ఎవరయ్యా అంటే మనకు మంగళగిరి. ఇవాళ డిక్లేర్ చేస్తా ఉన్నా, మంగళగిరి నియోజకవర్గం కంటే ఒక్క ఓటైనా ఎక్కువ తీసుకురావాలి. మన దమ్ము, ధైర్యం, సాహసం.
తెలుగుదేశం పార్టీ సత్తా చూపించినప్పుడే నిజమైన గౌరవాన్ని తెలుగుదేశం పార్టీకి ఆలపాటి రాజాకి ఇచ్చినట్టయింది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. చంద్రశేఖర్ గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయో పొత్తు తరఫున మన పార్టీ అభ్యర్థిగా మన పొత్తు తరఫున ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో శాసనసభ్యుడికి కూడా అన్ని ఓట్లు వచ్చినప్పుడే నిజమైన న్యాయం మనం ఈ పార్టీకి పట్ల విధేయతతో ఉన్నాం అనేది మనం తెలియజెప్పిన వాళ్ళు అవుతామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఈ పార్టీ పట్ల విధేయత, ఈ పార్టీ పట్ల నమ్మకం, ఈ పార్టీ పట్ల విశ్వాసం, మన నాయకుడి పట్ల గౌరవం ఎవరికైనా ఉంటే ఏ ఒక్కరు కూడా రెండో చూపు చూడటానికి వీల్లేదు అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.